హలో,
ఎందుకు కట్ చేసినావు?
అని ఏమైంది?
ఫోన్ ఎందుకు కట్ చేసినావు అంటున్నా.
అవును, ఏమి ఏ చెప్పకూడదు అది.
ఒక్క ముద్దు పెట్టేయకూడదా?
ఏ యావత్రి ఇది దిగటాలు ఆడతావా?
ఎందుకు
అది దిగటాలు ఆడతావా?
ఎందుకు నేను చెప్పినాను ఏమిటి?
మళ్ళీ ఎందుకు అంటుందిరా? అదే ఏంటి
ఒక్క ముద్దు పెట్టేయకూడదా?
ఏడికే ముద్దు పెడతా? నువ్వేంటి నా చుట్టమా బంధువులా?
ఎందుకు అటలు అంటావు?
పోరా.
అటలు ఎందుకు అంటావు?
మళ్ళీ అట్లా ఎట్లా ఉంటుందిరా?
ఒక్క ముద్దు పెట్టేయకూడదా? డబ్బులు కడతావా?
ముద్దు లేదు బుద్ధు లేదు, నాకేం ముద్దు పెడతా? నా పేలంటే నేను పెట్టుకోను ముద్దు. ఏ ముద్దులు పోగు నాకు ముద్దు పెట్టాలి మెంటల్ కాదు బెంక్ వచ్చింది కదా.
మరి నేను పెట్టనా?
నువ్వు పెట్టకు, నేను పెట్టను. నువ్వు నాకేం పెట్టేది, నీకు నేనేం పెట్టేది?
ఎందుకు అటలు మాట్లాడతావు?
ఆకలి లేక
ఎందుకు?
నువ్వు ఫోన్ చెయ్యకన్నానా?
సరే చెయ్యను, ఒక్క ముద్దు పెట్టే మరి ఇంకా చేస్తే అడుగు.
నాకు ముద్దు లేదు బుద్ధి లేదు. కడితే
నోరు లేదా?
కడితే
ఒక నోరుతో ఎట్లాని అని
నాకు నోరు లేదే మాట లేదో, నువ్వైతే నాకు వచ్చింది కదా.
ఎందుకు అటలా తిడతావు?
చెప్పడం కాదు, చెప్తాను చూడు. నీ మొగుడు ఉంటే కూడా కరెక్ట్ తీసుకుని వస్తాను, ఇది పద్ధతి కాదు. అన్నీ చెప్తాను.
సరే కానీ పోనీ ఒక్క ముద్దు పెట్టేస్తాను పో.
నా ముద్దులు రాక, నాకు ముద్దులే రావు అసలు. నా పిల్లలకి నేను పెట్టలేదు.
ఎందుకు మరి పిల్లలు పుట్టినారన్నా మరి అటలా?
ముద్దులే బుద్ధులే. అదే
పిల్లలు పుట్టినారన్నా అప్పుడు మరి ముద్దులు పెట్టకుండా పిల్లలు పుట్టినారా?
అయితే ముద్దులు పెడతాను కొడతాను అంటే
నువ్వు నాకు ఒక్క ముద్ద పెట్టు, ఒక్క ముద్ద పెట్టే.
నీ ముద్దులు గుద్దులు వదిలేస్తాను. నా సంజయ్ తీసుకుని నీ మొగుడు ఉన్నప్పుడు వస్తాను.
నువ్వు అటలా చెప్పకు ఆయనకి, సంజయ్ రావుకు చెప్పకు, తిడతాడు నాకు.
నేను ఆ సంజయ్ తీసుకొని వస్తా. మళ్ళా స్టార్ట్ చేసిందని ఈ పొద్దు ఆయన అంటాను.
వద్దు వద్దు, సారీ సారీ, అటలా తేకు ప్లీజ్, అట్లా తేవద్దు.
వాళ్ళకల్లా నువ్వు చెబుతాను ముద్దు గిద్ది అని అంటాను. నీ మొగుడితోనే చెప్తాను. నువ్వు నా ఫోన్ కట్ చేసినావా చేసినావు. నా ఫోన్ మట్టు నేను మళ్ళా సంజయ్ తీసుకుని వచ్చి నా మా అబ్బాయికి వాళ్ళు తీసుకుని వస్తా, మా బామ్మకి అందరూ తీసుకుని వస్తాను. నేను ఒక్కడిని రాను.
నీ ఒక్కడికి రమ్మంటే అందరికి తీస్తూనే ఉంటావు.
వాళ్ళందరికీ మొగుడు ఉంటప్పుడు ఇవన్నీ చెప్తా, చెప్పిన తర్వాత అప్పుడు చెప్తా నీకు.
ఏం అట్లా చేయకు, మా ఆయన కొడతాడు.
అది మరి కట్ చేయొద్దు నా ఫోను. నువ్వు పూర్తి నా ఫోన్ కట్ చేశాను నెంబరు.
సరే కట్ చేసేస్తా, ఒక్క ముద్దు పెట్టే కట్ చేసేస్తా.
నా ముద్దులు రావని అన్న, నేను అసలు చిన్నవాడి పాటు నా ముద్దులు లేకపోతే ముద్దే ముద్దు అంటారా?
నోరుతో నీకు ఎట్లా వస్తే అట్లా పెట్టే.
నాకు ఎట్లా కూడా రాదు.
పోనీ ఆ పక్కన ఎవరు లేరా?
ఉన్నాడు.
వాళ్ళకి ఎట్లా ముద్దు పెట్టాలో అడుగు, అట్లా పెట్టు.
నాకు రాదా మేడం, ఆయన చెప్పడమే నేను పెట్టడమే.
ఎందుకు అట్లా కోపం చేస్తావు?
అవును మరి, అవి నాకు చెప్పడమే నేను పెట్టడమేంటి? నా పిల్లలకే నేను ముద్దు పెట్టాను, పిల్లలకే నేను ముద్దు అంటే నాకు ముద్దు పెట్టాను అంటాను.
నేను కానీ ఎప్పుడు ఫోన్ చేస్తే అట్లా అడుగు, ఒక్క ముద్దు పెట్టు,
నాకు ముద్దులు రావని చెప్తాను. నాకు నువ్వు వచ్చి నా పిచ్చి దగ్గరికి వస్తాను, మేము చెప్తాను.
ఒక్క ముద్దు పెట్టే ఫోన్ పెట్టేస్తున్నా
చూడండి ఫోను.
ప్లీజ్.